తప్పు తెలుసుకుని తొలిసారిగా ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారట నందమూరి బాలకృష్ణ. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి నందమూరి బాలకృష్ణ వెళ్లారట. అది కూడా తను చేసింది తప్పు అని ఆయన రియలైజ్ అయినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు తెలుసుకుని సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే ప్రేక్షకులు కూడా ఈ విషయంపై చాలా రకాలైనటువంటి నిర్ణయాలు అయితే చెప్తున్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయం కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఎంతగానో సంతోషంగా అయితే చెప్తున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మన నందమూరి బాలకృష్ణ ఫ్లెక్సీల విషయంలో ఎంతో గొడవైంది కదా. మరి ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా అక్కడ నివాళి అందించడానికి వచ్చినటువంటి టైంలో వాటికి సంబంధించినటువంటి విషయంలో అందరూ సైతం ఎంతగానో ఎమోషనల్ అయిపోయారు. అయితే నందమూరి బాలకృష్ణ మరి జూనియర్ ఎన్టీఆర్కి మరి చేసినటువంటి తప్పుపై అయితే ఆయన మిస్టేక్ని రికరెక్ట్ చేసుకోవడానికి వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో షాక్గా అయితే ఉండొచ్చు కదా అని అంటే ఉండొచ్చు, దానికి ఏముంది అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఇప్పుడు త్వరలోనే వీటికి సంబంధించిన విషయాలపై మరి తాజాగా అద్భుతమైనటువంటి నిర్ణయాలను అందివ్వాలని అనుకుంటున్నారట. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతగానో వైరల్గా మారుతోంది. ఇంతవరకు వీటి విషయాల్లో ఎవరు ఎలాంటి యొక్క అభిప్రాయాలు కూడా అడగలేదని, కాబట్టి తనకి ఎలా రెడీ అవ్వాలో ఎలా ఉండాలో తనకి బాగా తెలుసని, ఇంకెవరూ కూడా తనకి సాటి లేదని అయితే మరి ప్రూవ్ చేసుకుంటున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మరి నందమూరి బాలకృష్ణ రియలైజ్ అయి మరి వెళ్ళి జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి ఈ విషయాల గురించి మాట్లాడినట్టుగా అయితే తెలుస్తోంది.